Hello, hi viewers, good evening to you all. I am Dr. Varija Vudhayaraju. I told last video and my qualifications and other issues I told in my first video. Now that is not required to my qualifications today's video. So today World Yoga Day. So దాని గురించి మనం వరల్డ్ Yoga Day గురించి కొంచెం మాట్లాడుకుందాం. యోగా is, నేను ఆల్రెడీ మీకు ముందు చెప్పాను, నేను డిఫరెంట్ ఇష్యూస్ గురించి, స్టడీస్ గురించి, అన్నిటి గురించి చెప్తానని చెప్పి. Yoga Day అంటే యోగాతో మాకున్న అనుబంధం ఎలాంటిదంటే, మేము చిన్నప్పటి నుంచి, చాలా చాలా చిన్నప్పటి నుంచి యోగా మా ఇంట్లో ఒక భాగం అనమాట. అందరికీ వచ్చు యోగా. మేము ముగ్గురం ఆడపిల్లలమైనా అమ్మ అందరూ మేమందరం చేసేవాళ్ళం యోగా. ఇప్పటికీ చేస్తూనే ఉంటాం కూడా. కాకపోతే బయట ఫోటోలు పెట్టుకోవడం లాంటివి ఎక్స్పోజింగ్ అయితే లేదు. సో అమ్మ ఎట్లా అంటే, మాకు నాన్నకి యోగా వచ్చు, ముందే యోగా అన్నీ తెలుసు. బట్ అమ్మ శ్రీ సరస్వతి శిశు మందిర్లో పనిచేసేది మా చిన్నప్పుడు. అది ఆల్మోస్ట్ ఆల్ పాత తరం వాళ్ళకి, మా నాన్నగారు వాళ్ళ తరం వాళ్ళకి, మా తరం వాళ్ళకి తెలిసే ఉంటుంది. సరస్వతి శిశు మందిర్స్ కంబైన్డ్ ఏపీలో ఆల్మోస్ట్ ఏపీ అంతటా విస్తరించి ఉండేవి ఒకప్పుడు. దానికి పర్టిక్యులర్ సిస్టమ్ ఉండేది. దానికి శ్రీ ఎస్ఎల్ఎన్ ఆచార్యజీ గారని ఆయన ఫౌండర్ ఉండేవాళ్ళు. టోటల్గా దాదాపు చెప్పాలంటే, ఒక రకంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ విధానాల మీద నడిచేది. బట్ నాకంతగా దాని మీద ఆర్ఎస్ఎస్ విధానాలా కాదా అనేది తెలియదు, కానీ దాంట్లో మాకు నేర్పించింది అయితే భగవద్గీత నేర్పించేది, సదాచారం అనే ఒక ప్రత్యేకమైన ఒక పేపర్, అంటే ఒక సిలబస్, ఒక టాపిక్ కూడా ఉండేది. దాన్ని నేర్పించే వాళ్ళు మాకు. దాంట్లో కథలు ఉండేవి. నాకు ఆ చిన్నప్పటి కథలు ఇంకా గుర్తుకున్నాయన్నమాట. నేను <laughs> థర్డ్ క్లాస్ ఆ టైంలో చదువుకున్న కథలు కూడా నాకు ఇంకా అందులో సదాచారంలో బాగా గుర్తుంది. ఒకటి కత్తి బట్టి వచ్చాడు కన్యనిచ్చి వెళ్ళాడు అనేది ఒకటి హిస్టారికల్ అదనమాట. సో నాకు అది చాలా చాలా గుర్తుందనమాట. సో అలాంటి హిస్టారికల్ స్టోరీస్ మరీ చిన్నప్పటి నుంచే ఫస్ట్ సెకండ్ ఆన్ వర్డ్స్ భగవద్గీతను అలవాటు చేయడం, భగవద్గీత ఒక్కొక్క అధ్యాయము ఒక్కొక్క క్లాస్లో పెట్టేవాళ్ళు అనమాట. ఎందుకు అనంటే ఏ అధ్యాయము ఎవరికి చిన్న పిల్లలకి ఈజీగా ఉండేది, కొంచెం పెద్ద క్లాస్కి అయితే ఇంకొంచెం పలకగలిగేది. అలాగా ప్రతి ఒక క్లాసులో ఒక వేరు వేరు అధ్యాయాలు పెట్టేవాళ్ళు. నాకైతే చాలా గుర్తుంది. నాకు ఇప్పటికీ కూడా చాలా భగవద్గీత శ్లోకాలు అందువల్లనే వచ్చాయి, సరస్వతి శిశు మందిర్లో చదువుకోవడం వల్ల. అంటే ఇంట్లో అమ్మ ప్రత్యేకంగా ఇంకేం చెప్పేది కాదు మాకు. అక్కడ టీచర్ అమ్మే కాబట్టి అమ్మ మాకు అన్నీ కూడా అక్కడ నేర్పించేసేది అనమాట. దీనికి కూడా పర్టిక్యులర్ రీజన్ ఉంది. అమ్మ మాకు ఇంట్లో చెప్పకపోవడానికి రీజన్ ఏంటంటే, మా చెల్ల మా అమ్మ మీద కామెంట్ చేయడం. సో ఓ రోజు అమ్మ మీద చెల్లె కామెంట్ చేస్తుంది అనమాట. పిల్లలు మాట్లాడుకుంటూ వెనకాల వస్తున్నాము ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంటికి వెళ్ళేటప్పుడు, మీ అమ్మ మంచిదా మీ నాన్న మంచిదా అంటే, అస్సలు మా అమ్మ మంచిది కాదు, మా నాన్న అయితే మంచోడు, మా అమ్మ ఇంట్లో కొట్టుద్ది స్కూల్లో కొట్టుద్ది, అందుకు మా అమ్మ మంచిది కాదు అని చెప్తుంది అనమాట. సో మా అమ్మ ఆ మాట వినింది. ఆహా ఇట్లుందా మీ పని అని చెప్పేసి ఇంకోసారి నుంచి మమ్మల్ని ఇంట్లో ఏమనకుండా స్కూల్లో మాత్రం అందరికన్నా ముందే మమ్మల్ని దంచేదనమాట. అందరికన్నా ముందు మమ్మల్ని దంచితేనే తర్వాత పిల్లల్ని అమ్మ కొట్టడమో చేయడమో బెదిరించడమో. ఆల్మోస్ట్ అమ్మ కొట్టదు, కొట్టి ఎప్పుడు చదువు చెప్పడం అమ్మకి తెలీదు. బట్ ముందేదన్నా ఉంటే ఒకవేళ కొట్టాల్సి వస్తే కనుక ముందు మమ్మల్ని కొట్టిన తర్వాత మిగతా వాళ్ళని బెదిరించడం అనమాట. సో అలాగ ఉండేదన్నమాట సిచ్యువేషను. ఇది ఫన్నీ అయినా కూడా నిజంగా జరిగిన ఇదనమాట. అమ్మ స్వయంగా వినింది, నిజంగా జరిగిందనమాట. సో ఆ తర్వాత ఇంకా అమ్మ స్కూల్ పెట్టడం అదంతా జరిగిందనుకోండి. బట్ నాకు ఇప్పటికీ కూడా ఆ భగవద్గీత శ్లోకాలు ఇంకా ఇంకా గుర్తున్నాయంటే, తర్వాత సైంటిస్టుల నేమ్స్ కూడా మాకు చెప్పేవాళ్ళు శిశు మందిర్లో. ఇప్పటికి మాకు ఎట్లా అంటే ఇప్పటికీ చిన్నపిల్లల్లాగానే ఆ ఫౌంటైన్ పెన్ అంటే ఆ వాటర్ మన్ ఎవరు కనిపెట్టారంటే సడన్గా చెప్పండి ఆ fountain pen Waterman, fountain pen Waterman అని ఇలా బట్టి వేయించేసేసి అలా చెప్పించేవాళ్ళు అనమాట. సో అలా చాలా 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 మేము సైంటిఫిక్గా కానీ ఈరోజు ఏదైతే మోడీ గారి విద్యా విధానం ఇలా ఉంటుంది, ఇలా ఉండాలి, NHEP అని, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ NEP అని ఇలా అన్నీ ఏదో ఏదో ప్రవేశపెడుతున్నారు కదా, ఆ రోజుల్లోనే శిశు మందిర్లో అవన్నీ ఉండేవి. ఈవెన్ ఆర్ఎస్ఎస్లో చేసే కత్తిసాము కూడా నేను నాన్నతో కలిసి కత్తిసాము నేర్చుకున్నాను, చేశాను. అంటే ఇప్పుడు గుర్తుందా అంటే I don't have any idea about that, but నేను నేర్చుకున్నాను. సో అలాగే చాలా విషయాలలో ఇప్పుడు ఏదైతే మోదీ గారు మన గౌరవనీయ ప్రధానమంత్రి గారు ప్రతిపాదిస్తున్నారో అవన్నీ కూడా చాలా ఇయర్స్ బ్యాక్ మేము శిశు మందిర్లో నేర్చుకున్నాము. మాకు అమ్మ స్వయంగా చెప్పింది. అప్పుడు యోగా కూడా మాకు శిశు మందిర్లో ఒక భాగమే. ఈవినింగ్స్ యోగా క్లాస్ ఉండేది. సదాచారము, యోగా క్లాసు, ఇవి ఇట్లాంటి సైంటిఫిక్ ఇవి నేర్పించడము ఇవన్నీ కూడా మాకు ఉండేదన్నమాట. సో అలా చాలామందికి అప్పట్లో చాలామంది శిశు మందిర్లో చదవడము అంటే ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు. శిశు మందిర్ చదువుతున్నారా, ఓహో వీళ్ళకి అన్నీ వచ్చి ఉంటాయి, ఓహో వీళ్ళకి చాలా పద్ధతి తెలిసి ఉంటుంది, పద్ధతి గల వాళ్ళు ఉంటారు శిశు మందిర్స్లో చదివే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ అని ఒక టాక్ ఉండేదన్నమాట. సో అప్పటి నుంచి కూడా యోగాసనాలు మాకు ఎప్పటి నుంచో తెలుసు. కానీ ఇప్పుడు బాగా ప్రాచుర్యంలోకి వచ్చింది అంతే. ఇవాళ ఇప్పుడే టీవీలో ఒక మాట విన్నాను, అప్పటికి అందకుండా చేశారు యోగా, కొంతమంది దగ్గర మాత్రమే ఉంది అని మాట్లాడుతూ ఉంటే చాలా చిరాకు, అసహ్యం, కోపం అన్నీ వచ్చాయి. ఎందుకు అంటే ఏ రోజు కూడా ఏది కూడా ఎవరికి ఇవ్వనటువంటి విద్య కాదు అది.
వేదాలు చదవద్దన్నారేమో కానీ యోగా ఎవరిని చేయొద్దని అనలేదే, నేర్చుకోలేదు అంతే. ఎవరు కూడా ఆ రోజుల్లో ఇంట్రెస్ట్ చూపించి నేర్చుకోలేదు. మరి శిశు మందిర్లో చదివిన పిల్లలందరికీ క్యాస్ట్ భేదం లేకుండా, రిలీజియస్ భేదం లేకుండా ఎందుకు వచ్చాయండి? ఈరోజు నేను అడుగుతాను, దేనికి వచ్చాయి ఈరోజు? This is not correct. అసలు సొసైటీలో ఎట్లా అంటే కొన్ని వర్గాల మధ్యనే ఉన్నాయి, కొన్ని వర్గాల మధ్యనే వీళ్ళు నేర్చుకున్నారంటే ఆ కొన్ని వర్గాలు ఈరోజు అడుగున పడిపోయినాయి. మీకు తెలుసా ఆ కొన్ని వర్గాల పరిస్థితి ఈరోజు ఎలా ఉందో? సో ఆ విషయం పక్కన పెడితే Yoga Day రోజున ప్రత్యేకంగా ఈ రోజు మనం జరుపుకోవడం నేను చూస్తున్నాను. నాకంతగా పెద్దగా స్పెషల్గా ఏమనిపించలేదు నా వరకు నాకు, ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నాను, ఇంట్లో చూస్తున్నాను కాబట్టి. మా ఫాదర్ ఫొటోస్ కూడా ప్రత్యేకంగా నాతో తీయించుకున్నారు. నా దగ్గర పెద్ద ఆల్బమ్ ఉంది మా ఫాదర్ది, యోగా చేస్తూ తను తీయించుకున్న ఫొటోస్ ఉన్నాయి. నేను వీలైనప్పుడు షేర్ చేస్తాను. సో then ఆ తర్వాత అమ్మ కొన్ని పరిస్థితుల దృష్ట్యా చాలా ఇయర్స్ చేసిన తర్వాత మాకు శిశు మందిర్ వాళ్ళతో కొంచెం మా ప్రాబ్లం వచ్చేసేసి ఊర్లో అనుకోకుండా స్కూల్ ఓపెన్ చేయడం జరిగింది, శారదానికేతన్ అని. అప్పట్లో వరంగల్ జిల్లాలో మా అమ్మ స్కూల్కి చాలా ఫేమస్. అమ్మ శిశు మందిర్లో వర్క్ చేసినా, మా సొంత స్కూల్ పెట్టుకున్నా, ఏ రోజు కూడా అమ్మను అమ్మ అన్న వాళ్ళే తప్పితే అమ్మని టీచర్ అని కానీ ఏ రోజు ఒక్కరోజు కూడా ఎవరు పిలవాలి, అమ్మ అనే పిలిచేవాళ్ళు. అలాగా మా ఇంట్లో స్కూల్ అయితే మా నాన్న టోటల్గా మా ఇంట్లోనే గోడలకి బ్లాక్ బోర్డ్స్ చేయించి, ఈరోజు మా యూనివర్సిటీలో ఉన్నట్టుగా బ్లాక్ బోర్డ్స్ చేయించేసి, పెద్ద పెద్ద బ్లాక్ బోర్డ్స్ చేయించేసేసి, ఇంట్లోనే ఒక 20 మంది టీచర్లు, టిఫిన్లు, వాళ్ళకి పిల్లలకి కూడా ఎవరైనా పిల్లలు తెచ్చుకోకపోతే వాళ్ళకి అన్నం పెట్టడాలు, వాళ్ళకి <laughs> స్నానం చేసి రాని వాళ్ళని అమ్మ <coughs> సారీ స్నానం చేసి రాని వాళ్ళనైతే అమ్మ బావి మీద నిలబెట్టి స్నానం కూడా చేపించేది. పళ్ళు సరిగ్గా లేకుంటే ఇటుక పెట్టి పళ్ళు కూడా రాపిచ్చేది అనమాట. సో ఇట్లా ఇంత చాలా ఒక స్కూల్ ఎన్విరాన్మెంట్లో కంప్లీట్లీ పెరిగామన్నమాట. ఇంకా నేనైతే నెక్స్ట్ తర్వాత నుంచి నేను చిన్నప్పుడే ఏపీ రెసిడెన్షియల్లో చదువుకున్నాను. First batch of AP residential I'm. So నేను స్టార్టింగ్ నుంచి నేను ఇంకా ఇంట్లో ఎక్కువ కాలం నేను లేను, అవి ఎన్విరాన్మెంటల్ కూడా ఎక్కువ కాలం నేను లేను, నేను ఏపీ రెసిడెన్షియల్లో చదువుకున్నాను. కానీ మాకు ఏపీ రెసిడెన్షియల్లో కూడా మా ఫాదర్ని పిలిపించి మా ఫస్ట్ ప్రిన్సిపల్ కొన్ని ప్రోగ్రామ్స్ చేయించేవాళ్ళు. ఏకాత్మత యజ్ఞం చేయడం నాకు బాగా గుర్తు. అక్కడ ఆర్ఎస్ఎస్ వాళ్ళు వరంగల్ జిల్లాలో ఏకాత్మత యజ్ఞం చేసినప్పుడు మా ఫాదర్ నా దగ్గరకు వచ్చి ఇలా జరుగుతుందంటే పిల్లలకి కూడా సంథింగ్ అదేంటో చెప్పండి బాగుంటుంది కదా అని ప్రిన్సిపల్ అడిగినప్పుడు నాన్న అందరినీ కూర్చోబెట్టి అది ఏం చేశారో కరెక్ట్గానైతే గుర్తుకులేదు కానీ ఏకాత్మత యజ్ఞం మాత్రం నాకు గుర్తు బాగా. సో అలాగా ఈరోజు యోగా బాగా ఓకే, అందరూ చేయాల్సిందే యోగా. ఎందుకంటే ఫిట్నెస్ కోసం ఈరోజు జిమ్లు అవి ఇవి లక్షలు లక్షలు వేలు వేలు ఖర్చు పెట్టి ఫిజియోథెరపీలు జిమ్లు అన్నీ వెళ్తున్నారు. కానీ రూపాయి ఖర్చు లేకుండా మన ఇంట్లో మనం చేసుకునేటట్టుగా మన ఋషులు మనకు అందించిన వారసత్వ సంపద. నేను అదే చెప్పింది, భారతీయ సనాతన ధర్మ. This is not Hindu.
జటాటవీ గలజ్జల.
భారతీయ సనాతన ధర్మం అంటే ఇదే. మన ధర్మంలో రిలీజియన్కి సంబంధం లేకుండా చేసేవన్నమాట. సో రిలీజియస్ని పక్కన పెడితే యోగా లాంటివన్నీ ఒక రిలీజియన్కి సంబంధించినవి కాదే. This is the fitness program of Indian system. This is Ayurvedic. And మన దగ్గర ముఖ్యంగా యునాని ఆయుర్వేదిక్ కూడా ఇది మనది పక్క యోగాతో కూడిన ఆయుర్వేదిక్ కూడా మనది ఇదే అనమాట. హోమియోపతి అంటే బయట నుంచి వచ్చింది, కానీ ఆయుర్వేదిక్ మన నుంచే వచ్చింది. కాకపోతే ఈరోజు ఆయుర్వేదిక్ని ఎంతవరకు నమ్మచ్చు, ఎంతవరకు నమ్మకూడదు అనేది అయితే నాకు క్లారిటీ లేదు. ఎందుకు అంటే నేనైతే పెద్దగా పట్టించుకోను ఆయుర్వేదిక్ని. It's a Frank. ఎందుకంటే ఆయుర్వేదిక్ ఇవాళ రేపు మొక్కలు ఏవి సహజ సిద్ధంగా పండుతున్నాయని వాటిని నమ్మాలి. సహజ సిద్ధంగా పండినప్పుడే కదా ఒక కౌ మిల్క్కైనా దేనికైనా ఒక ప్రాధాన్యత అప్పుడు ఆపాదించబడింది అంటే అవి సహజ సిద్ధంగా ఎరువు లేకుండా పండాయి. ఈరోజు ఆర్గానిక్ అన్నా ఏదన్నా కానీ అందులో ఎంతో కొంత no doubt about it chemical ఉండే తీరుతుంది. సో కాబట్టి ఆయుర్వేదిక్ వాళ్ళు ఎంతవరకు పనిచేస్తాయనేది నాకు తెలీదు. నాకు వరకు అయితే నా డిసీజ్కి అయితే ఆయుర్వేదిక్ సరిపడలేదు, హోమియోపతి సరిపడలేదు. So I will not accept that today's లైఫ్కి ఆయుర్వేదిక్ సెట్ అవుతుంది అని నేను నా ఒపీనియన్ అనుకోను. బట్ కొంతమంది చాలామందికి నమ్మకం ఉంది, ఇప్పటికీ కూడా సెట్ అవుతుంది. ఈవెన్ మా ఫాదర్ కూడా ఆయుర్వేదిక్ మందులు ఇచ్చేవాళ్ళు ఊర్లో. ఒక రకంగా చెప్పాలంటే నేను ఆయన వల్లనే కొన్ని ఆయుర్వేదిక్ మీద నమ్మకపోవడానికి కారణం కూడా, రీజన్ కూడా అదే. చిన్నప్పటి నుంచి సైనసైటిస్ ఉండేది మా ఫాదర్కి నాకు. నాన్న యోగా చేస్తాడు, మార్నింగ్ మార్నింగ్ షడ్బిందు తైలం అని చెప్పేసి చేసేవాడు అనమాట. అది ముక్కులో 4 చుక్కలు 2 చుక్కలు వేస్తారు. అది 40 రోజులు వేస్తే తగ్గుతుంది నాన్న వేసుకో అంటే అది చండాలంగా పరమ ఇదిగా అసలు ఆ ముక్కులో వేస్తే గొంతులోకి వచ్చేదన్నమాట. నాన్న నేను వేసుకోను ఇది చేదుగా ఉంది అంటే, లేదు బిడ్డ 40 రోజులు వేసుకుంటే నీకు మళ్ళీ జీవితంలో సైనసైటిస్ రాదని చెప్పాడు. మరి నాకు తగ్గలేదు, ఇప్పటి వరకు అది తగ్గలేదు. సో ఇది ఇష్యూ అనమాట. దానివల్ల కొన్ని ఇట్లాంటి వాటి వల్ల మాత్రం నేను నా పర్సనల్గా నేను నమ్మను. ఇంకొకటి ఏంటంటే, ఇంకొకటి కూడా నాకు తెలుసు, ఊర్లో మా నానమ్మ వాళ్ళ అమ్మమ్మ ఊర్లో వైద్యం చేసేటప్పుడు పాము గరిసే, తేలి గరిసే అట్లాంటి వాటికి అప్పట్లో మాది మారుమూల పల్లెటూర్లు, మాకు బస్ ఫెసిలిటీ కానీ కరెంటు కానీ ఇవన్నీ ఏవి ఉండేది కాదు. సో అప్పుడు అమ్మమ్మ ఎవరైనా వచ్చిందంటే డాక్టర్స్ కూడా లేదు కదా, పాము కరిచిందమ్మా అనగానే మా ఇంటి వెనకాలకి అలా వెళ్ళేసేసి ఇలా ఒక ఆకు తెచ్చేసేసి డింగ్ డింగ్ అని పోసేసేది. ఆ రసం ఇలా ఇలా చేతితో నలిచేసే పోసేది. కానీ వాళ్ళు పర్ఫెక్ట్గా బాగా వెళ్ళిపోయేవాళ్ళు, విషం అది లేకుండా కూడా. అలా నాన్న కూడా చేసేవాళ్ళు. కొన్ని ఇంకా బొమ్మ దీపని ఇదంతా ఈ పెయిన్కి, తర్వాత ఇంకేదో తలనొప్పి కానీ అమ్మమ్మ చాలా మందులు వేసేది. బట్ నాన్నకి కూడా కొన్ని తెలియదు అనమాట.
కొన్ని సీక్రెట్గా నాన్న నేర్చుకున్నాడు, కొన్ని ఆవిడ చెప్పలేదు కూడా తెలియదు అనమాట. సో అలాగా కొన్ని అయితే నాకు తెలుసు, అవి పనిచేసేవి అప్పట్లో. ఇప్పుడు కెమికలైజ్డ్ కాబట్టి ఏమాత్రం పనిచేస్తాయి అనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ ఇష్యూస్తో, అలాగే tourism, museology, archaeology, history and వీటన్నిటిలో ఇంజనీరింగ్, మెడిసిన్లే ఒక చదువు అని అపోహపడి, ఐఐటీలే ఒక చదువు అని అపోహపడే వాళ్ళకి నేను ఇచ్చే సమాధానం ఎలా ఉంటుందంటే, మీకు ముందు ముందు నా లెక్చర్స్తో మీరు వింటారు.